కాపాడుకోవాలి. ఈ జిఎం ఇక్కడే ఉండాలి, ఆ జిఎం అక్కడే ఉండాలంటే ఆ ఎమ్మెల్యేలకు తొత్తులుగా మారాలి. వాళ్ళు చెప్పింది వాళ్ళు ఏంటిది? ఒకప్పుడు ఉండేనా? ఒకప్పుడు ఎమ్మెల్యే కాదు ఎవరైనా వాళ్ళకి ఏదైనా వాళ్ళ వాళ్ళకి ఏదైనా పని ఉందంటే జిఎం ఆఫీస్కి వచ్చి జిఎంని అడిగేటోడు, సార్ మా వాడు ఇట్టు ఉన్నాడు కొద్దిగా ఇటు హెల్ప్ చేయండి అని అడిగితే ఏమైనా చేస్తే జిఎం చేసి. ఇప్పుడేంది, నువ్వు రా అంటే వీడు సంకలో పుస్తకం పెట్టుకుని ఉరుకుతా ఉన్నాడు. చపరాసి పని చేస్తున్నారు వీళ్ళు జిఎంలు. ఇప్పుడు ఎందుకు చేయాలి ఆ పని? మీకు గౌరవం లేదా? మీరు ఎమ్మెల్యే దగ్గరికి పోయి ఎంత చేతులు కట్టుకొని నిలబడి ఉండేది అంటే ఇలా సింగరేణికి ఆ పరిస్థితి తీసుకొచ్చింది. ఇలా కార్మికులందరూ ఎందుకు వ్యతిరేకించింది? ఎందుకంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ అని చెప్పండి. రాష్ట్రంలో కూడా వ్యతిరేకించి ఉండొచ్చు, కానీ రాష్ట్రంలో టీఆర్ఎస్ కూడా కొన్ని సీట్లు వచ్చినాయి, కానీ సింగరేణి ప్రాంతంలో ఒక్క సీటు కూడా రాలా. ఎందుకు రాలా? ఈ పదకొండు ఎమ్మెల్యే సీట్లలో కూడా ఒక్క సీటు రాలా టీఆర్ఎస్కి. ఎందుకు రాలేదంటే కార్మికులు చూశారు, వాళ్ళ పైరవి విధానం ఇదంతా చూసి వ్యతిరేకించి మిమ్మల్ని ఇది చేశారు. మరి అదే పని ఇప్పుడు ఇంకా ఇంకా వాళ్ళ వాళ్ళ కిటికీ చూసి చూసిందా కానీ వీళ్ళు తలపే తీసి చూస్తున్నారు. అదే పరిస్థితి అయిపోయింది ఇప్పుడు మొత్తం. ఈ రాజకీయ సిస్టమ్ ఈ సింగరేణి నడుతుందా ఇప్పుడు? మా మీరేమన్నా రాజకీయంగా ఉండి మీరేమన్నా కొత్త బాయిలకు పర్మిషన్ తెచ్చిండ్రా చెప్పండి? ఏమన్నా ఒకటి తెస్తారా? అవి లేవు. ఒక్క బావికి పర్మిషన్ రాకపోయా కొత్త దానికి మీరు చేయకపోతే, ఈ లేకపోతే మీరు సింగరేణికి చేయాల్సినటువంటి చేయలే. మీరు ప్రజాప్రతినిధులు, మేము గౌరవిస్తాం. ఎమ్మెల్యేలైనా, కార్పొరేటర్లైనా, ఎంపీలైనా, మినిస్టర్లైనా మిమ్మల్ని కూడా మేము కూడా ఎన్నుకున్నాం కదా, ప్రజలందరం కలిసి ఎన్నుకున్నాం కదా. మీకుండే పని మీరేం చేయాలి? డెవలప్మెంట్ చేయండి. డెవలప్మెంట్ కొరకు ఏదైనా చేయండి, మేము కూడా ఒప్పుకుంటాం. కానీ డెవలప్మెంట్ కాదు, మొత్తం పైరవీలే, క్వార్టర్ల పైరవీలు, ట్రాన్స్ఫర్ల పైరవీలు, దీని మీద ఈ పైరవీలు చేసుకుంటే ఈ సిస్టమ్ నడిపిస్తూ ఉన్నారు. ఏం మార్పు రాలా. మేము చెప్పినా కూడా క్లియర్గా వాళ్ళకి నరేంద్ర మోడీ పెట్టింది ఏంటంటే పది గంటల పనిదినం అని పెట్టేశారు. కాబట్టి దాన్ని బీజేపీ కాని పార్టీలు వ్యతిరేకించింది వాళ్ళు కూడా. కానీ ఇప్పుడు అమల్లోకి తీసుకొస్తారు. ఎందుకు తీసుకొస్తారంటే ఆయన మీరు ఆ చట్టాలని నేను పెట్టిన కోడును అమలు చేస్తేనే మీ రాష్ట్రానికి డబ్బులు ఇస్తాం, ఫండ్స్ ఇస్తాం అంటే, ఇక ఫండ్స్ రాకపోతే మేమేం పని చేయాలి? కాబట్టి ఆ ఫండ్స్ రావాలంటే ఆయన పెట్టిన కోళ్ళు అమలు చేయాలి కదా అని వీళ్ళు కూడా దానిలోకి పోతున్నారు. కాబట్టి ఇది మనకి ప్రమాదం రేపు. కాబట్టి దీని మీద మనం కార్మిక వర్గంగా ఆలోచన చేయాలి. ఇప్పటికే చట్టాలు మీరు చూశారు, మన పిల్లలే చేస్తున్నారు, సాఫ్ట్వేర్లు చేస్తున్నారు. వాళ్ళకి ఏమైనా ఉద్యోగ భద్రత ఉన్నదా? ఇన్ని సంవత్సరాలు ఇప్పుడు మన సింగరేణిలో అపాయింట్ అయినాం అనుకో, మనం ఏ తప్పు చేయకపోతే రెగ్యులర్గా పని చేసుకుంటే అరవై ఒక్క సంవత్సరం వచ్చిన దాకా చేసుకోవచ్చు అనే చట్టం ఉన్నది. ఇక రేపు ఆ చట్టం లేదు. ఈ కోడుల్లో ఏమున్నది? ఈ కోడుల్లో టైం బౌండ్, సంవత్సరం కావచ్చు, రెండు సంవత్సరాలు కావచ్చు, మూడు సంవత్సరాలు కావచ్చు, అపాయింట్ చేసుకుంటాడు. ఆ పని అయిపోగానే తీసేస్తాడు.
ఇప్పుడు మిలిటరీలో కూడా పెట్టిండు కదా, దాన్నే కదా మిలిటరీ వాళ్ళు కూడా వ్యతిరేకించింది. మిలిటరీలో కూడా నాలుగు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు చేసుకోవాలి, వెళ్ళిపోవాలి అనేది పెట్టిండు. అట్లా అన్నిట్లో కూడా ఇది తీసుకురావాలని పెడతా ఉన్నాడు. హైర్ అండ్ ఫైర్ అంటే అవసరం వచ్చినప్పుడు తీసుకుంటాడు, లేకపోతే తీసి. ఇప్పుడు కాంట్రాక్టర్ ఉన్నాడు, ఇలా రోడ్డు వేయాలి, ఓ యాభై మందిని తీసుకుంటాడు, రేపు ఆ పని అయిపోయింది తీసేస్తాడు. ఇగో అది ఇప్పుడు ఇప్పటికే ఆల్రెడీ వచ్చేసినాయి దేంట్లో సాఫ్ట్వేర్ కంపెనీలలో వీటిల్లో వాటిల్లో దీనికి ఏం పర్మనెంట్ అనేది ఏం లేదు. ఈయన పని వాళ్ళకి పని ఉంటే ఈయన పని నచ్చితే ఉంచుకుంటారు, లేకపోతే తీసి పారేస్తారు. ఇగో ఆ సిస్టమ్ తీసుకురావాలనేది. తర్వాత ఇప్పుడు మనకి బోనస్ ఇవ్వాలి, చట్టం ఉంది కాబట్టి బోనస్ వస్తుంది. రేపు బోనస్ ఏమి ఉండదు, దానికి బోనస్ ఇవ్వాలనే రూల్ ఏమి ఉండదు. ఇప్పుడు చట్టం వేరు, కోడ్ వేరు. చట్టం అంటే ఏంది? కంపెనీ అమలు చేయకపోతే నువ్వు కోర్టుకు పోతే ఫలాని చట్టం ప్రకారం కంపెనీ అన్యాయం చేసిందంటే నువ్వు గెలుస్తావు. గని కార్మిక సోదరులు సోదరీమణులు అందరికీ నమస్కారం. కామ్రేడ్స్, మొన్న తొమ్మిదో తారీఖు నాడు భారతదేశ వ్యాప్తంగా మన కార్మిక చట్టాలను కాపాడుకోవడం కొరకు ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి నాలుగు కోడులను వ్యతిరేకిస్తూ సమ్మె చేశాం. ఈ సమ్మెలో కోల్ ఇండియా కానీ సింగరేణి కానీ కార్మికులందరూ కూడా సంపూర్ణంగా వాలంటరీగా ఎవరో వచ్చి ఆప చెప్పాలనే పద్ధతి కూడా లేకుండా ఎక్కడికక్కడ కార్మికులే స్వచ్ఛందంగా ఈ సమ్మెలో పాల్గొన్నందుకు మీ అందరికి కూడా ముందుగా ఏఐటీసీ యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాను. అట్లాగే ఈ ఒక్క రోజు సమ్మెతోటి ఏదో రేపు కోళ్ళు ఆగిపోని అని కానీ ఈ చట్టాలు రద్దు చట్టాలు అమలైతాయి అని కానీ కాదు, కానీ మళ్ళీ సెంట్రల్గా సెంట్రల్లో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు, ఎందుకంటే సింగరేణి కావాలంటే మనం పది రోజులైనా ఇరవై రోజులైనా సమ్మె చేయడానికి సిద్ధం ఉంటాం మన చట్టాలను కాపాడుకోవడానికి. ఎందుకంటే మనం గతంలో అనేక పోరాటాలు చేసినాం. తెలంగాణ కొరకైతే నలభై రోజుల పైన సమ్మె చేశాం, మనం సిద్ధం ఉంటాం. కానీ మొత్తం భారతదేశ వ్యాప్తంగా అన్ని పరిశ్రమల్లో పనిచేసే కార్మికులు వాళ్ళందరూ కూడా సిద్ధం కావాలి కదా, వాళ్ళని తయారు చేసుకోవాలి కదా. దాని కొరకే మనం ఒక్కరోజు సమ్మె అనేది మొన్న ఇచ్చాం. మళ్ళీ దీని తర్వాత జరుగుతుంది. ఒకవేళ సెంట్రల్ గవర్నమెంట్ విధానం ఏమన్నా మార్చుకొని కనీసం దాన్ని అమలు చేసేది, నాలుగు కోట్లు అమలు చేసేది ఆపితే మంచిదని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. కానీ ఒకటొకటిగా అమల్లోకి తీసుకొస్తూనే ఉన్నారు. ఇప్పటికే ఇప్పుడు బీజేపీ పాలించే రాష్ట్రాలలో అమల్లోకి వచ్చేసినాయి, నాలుగు కోట్లు అమల్లోకి వచ్చేస్తున్నాయి. నాలుగు కోట్లు అమల్లోకి వస్తే ఏంటంటే మన టైమింగ్స్ కానీ మన ఆ, చట్టాలు ఏదైతే మనకి ఇప్పుడు ఆ, లేబర్ చట్టాలు అమలు కానీ అవన్నీ అమల్లోకి లేకుండా పోతూ ఉన్నాయి. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్రం కూడా మొన్న ఆరో తారీఖు నాడు, తొమ్మిదో తారీఖు నాడు మన స్ట్రైక్ అంటే ఆ చట్టాలను వ్యతిరేకిస్తూ వాళ్ళు కూడా మద్దతు ఇచ్చారు. ఏది ఆ నాలుగు కోట్లను వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ పార్టీ కూడా మద్దతు ఇచ్చింది మొన్న. కానీ మద్దతు ఇచ్చిన పార్టీయే ఆరో తారీఖు నాడు పది గంటల పనిదినాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. ఇప్పుడు మన సింగరేణిలో ఎమ్మటే పది గంటలు వస్తుందంటే రాదు, మనకేం రాదు ఇప్పుడే. కానీ మెల్లమెల్లగా ఇప్పుడు ఎవరికి వస్తుంది? ఇప్పుడు కాంట్రాక్ట్ కార్మికులకు వస్తుంది ఫస్ట్, తర్వాత ఇంకొక పరిశ్రమల్లో వస్తుంది, ఇంకొక దగ్గర వస్తుంది. అట్లా వచ్చిన తర్వాత రేపు మనకు కూడా అదే తీసుకొచ్చే పరిస్థితి తీసుకొస్తారు మెల్లమెల్లగా. కాబట్టి మనం దీన్ని ఈ పది గంటల పనిదినం, ఎందుకంటే ఒకప్పుడు ఉండే దేశంలో ప్రపంచంలో ఒక్కొక్క కార్మికుడు పది గంటలు కాదు పద్నాలుగు గంటలు పదహారు గంటలు కూడా చేశారు. మే ఒకటో తారీఖు నాడు ఆ అమెరికా దేశంలో చికాగో నగరంలో కార్మికులందరూ తిరుగుబాటు చేసి పెద్ద ఎత్తున పోరాటం చేస్తే కాల్పులు జరిపింది ప్రభుత్వం. కొన్ని వందల మంది చనిపోయి ఆ తుపాకీ గుళ్ళకు బలైతే ప్రపంచవ్యాప్తంగా విప్లవం వచ్చింది. ప్రపంచంలో కార్మికులందరూ పోరాడడానికి సిద్ధమయ్యారు. అప్పుడు ఎనిమిది గంటల పనిదినం అనేది మనకు వచ్చింది. అప్పటి నుంచి పద్దెనిమిది వందల ఎనభై ఆరు సంవత్సరం నుంచి ఇప్పుడు దాకా ఎనిమిది గంటల పనిదినమే మన దేశంలో కూడా ఉన్నది.